ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు విపక్షంలో ఉండగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ప్రతిరోజు దుష్ప్రచారమే చేశారు. ఏపీ ప్రభుత్వాన్ని అంతర్జాతీయంగా అప్రతిష్ట పాలు చేయడానికి, బ్రాండ్ ఏపీని దెబ్బతీయడానికి చంద్రబాబు అండ్ కో చేసిన కుట్రలు, కుళ్ళు, కుతంత్ర రాజకీయాల్లో మరో స్థాయికి చేరాయి. ఏపీ అప్పులు పద్నాలుగు లక్షల కోట్లని ఒకసారి, పది లక్షల కోట్లని మరోసారి ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రచారం చేశారు. కానీ అదంతా ఒట్టి దుష్ప్రచారమేనని అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకోక తప్పలేదు. రాష్ట్ర అప్పుల గురించి వైఎస్ఆర్సీపీ సభ్యులు మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాటికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటిది తొంభై ఏడు వేల నూట డెబ్బై ఆరు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల వేల కోట్ల అప్పు అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ముగిసిపోయేట నాటికి రెండు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు ప్రభుత్వానికి ఉంటే, as on June twenty four వాళ్ళు సపరేట్ గా అడిగారు కాబట్టి సపరేట్ గా చెప్తాం అధ్యక్ష, ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయల అప్పు ఉంది అధ్యక్ష.
గతంలో తాము చేసింది దుష్ప్రచారమేనని అసెంబ్లీ వేదికగానే టీడీపీ ఒప్పుకోవాల్సి వచ్చింది. అసెంబ్లీ బయట ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు నేరుగానే సమాధానాలిచ్చారు. రెండు వేల పద్నాలుగులో విభజన సమయంలో ఎంత అప్పు ఉంది, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం ఎంత అప్పు చేసింది, వైఎస్ జగన్ సీఎం అయ్యాక ఎన్ని అప్పులు చేశారు, గత డిసెంబర్ వరకు కూటమి ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసిందో వివరంగా పయ్యావుల అసెంబ్లీలో వివరించారు.